హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరమైన అలాగే బలమైన మినప sunnundalu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మన అమ్మమ్మలు నానమ్మలు మన చిన్నతనంలో చేసేటువంటి పద్ధతిలో మినప sunnundalu తయారు చేసుకుందాం. చాలా tasty గా ఉంటాయి ఈ మినప sunnundalu, అలాగే చాలా బలం కూడా. ఎంతో రుచికరమైన అలాగే బలమైన మినప సున్నుండలను ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా 1 కేజీ వరకు నేను ఇక్కడ మినుముల్ని శుభ్రంగా కడిగానండి. కడిగిన తర్వాత ఎండలో బాగా ఆరబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా డ్రై అయిపోవాలి, తేమ అనేది లేకుండా ఎండలో ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ బాగా వేయించుకోవాలి. మినువులు చక్కగా లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని వేయించుకుంటేనే దోరగా వేగుతాయి. ఈ మినుములు లోపలికల్లా వేగితేనే మనకి sunnundalu టేస్ట్ అనేది బాగుంటాయండి. అలాగే మనం లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ బాగా దోరగా వేయించుకొని నోట్లో వేసుకుంటే మనకి బాగా కరకరలాడుతూ ఉండాలి. అప్పటి వరకు కూడా బాగా వేయించుకున్న తర్వాత ఒక బేషన్లోకి వేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఈ మినుములు పూర్తిగా చల్లారిన తర్వాత నేను ఇక్కడ కొలిసి తీసుకుంటున్నానండి. ఇవి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక 2 గ్లాసుల వరకు మినుములు తీసుకుంటున్నాను. ఇలా 2 గ్లాసుల మినుములు తీసుకున్న తర్వాత వీటిని తిరగల్లో వేసుకొని ఇక్కడ నేను ఈ మినుముల్ని గ్రైండ్ చేయడానికి తిరగలు ఉపయోగిస్తున్నాను. ఇలా తిరగల్లో వేసుకుంటూ కొద్ది కొద్దిగా మనం గ్రైండ్ చేసుకుంటే స్లోగా మనకి పప్పు అనేది చక్క పప్పు అనేది వస్తుందన్నమాట. 2 భాగాలుగా విడిపోతుంది పప్పు. అలా పప్పు అంతా కూడా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా మినుముల్ని తిరగల్లో వేసుకుంటూ పప్పుని తయారు చేసుకోవాలి. ఇలా పప్పు అనేది మనకి ఇలా వస్తుందండి. పప్పులో కొద్దిగా పొట్టు కూడా ఉంటుంది. మనం ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటే మొత్తం అనేది మనకి పొట్టు కొంచెం సపరేట్ అవుతుంది. అలాగే మొత్తం అనేది సపరేట్ అవ్వదు, కొద్ది కొద్దిగా మనకి పొట్టు బయటకు వస్తుందన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న మొత్తాన్ని కూడా నేను ఇక్కడ ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇలా మొత్తం కూడా ఒక గిన్నెలోకి పప్పును వేసేసుకోవాలి. నేనైతే ఒక 2 గ్లాసుల మినుములు మాత్రమే తీసుకొని ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇలా చాట్లోకి వేసుకోవాలండి. వేసుకొని ఇలా చెరుగుతూ ఉంటే మనకి పొట్టు అనేది సపరేట్ అవుతుంది. ఇలా మొత్తం పొట్టు అయితే సపరేట్ అవ్వదు, కొద్దిగా పొట్టు అనేది ఉంటుంది పప్పులో. ఇలా పప్పుని తయారు చేసుకున్న తర్వాత చిన్న మిక్సర్ జార్లోకి వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి పిండిని. మీరు కావాలంటే తిరగల్లో కూడా వేసుకోవచ్చండి. నాకు కొంచెం తిరగల్లో వేస్తే బరగ్గా వస్తుంది బాగా, అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఇలా మిక్సర్ జార్లోకి వేసుకొని తీసుకుంటున్నాను. ఇలా కొంచెం లైట్గా కోర్స్గా ఉండాలి పిండి అనేది. అలా ఉంటేనే మనకి sunnundalu నోటికి అతుక్కోకుండా టేస్ట్ బాగుంటాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ.
ఇలా పప్పు మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనం బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల వరకు పప్పుని తీసుకొని గ్రైండ్ చేసుకున్నాను కాబట్టి 1 గ్లాస్ వరకు బెల్లం వేసుకుంటున్నాను. బెల్లాన్ని తురుముకొని వేసుకోండి. ఒక మిక్సర్ జార్లోకి వేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా పిండిని కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుంటే మనకి ఇది గట్టిగా ముద్దలాగా అవ్వకుండా పొడి పొడిగా వస్తుందన్నమాట. నేను ఇక్కడ ఒక 5-6 యాలకులు కూడా వేసుకుంటున్నాను. యాలకులు కూడా వేసుకున్న తర్వాత ఇలా ఇక్కడ చూపించినట్లుగా గ్రైండ్ చేసుకొని మిగతా పిండిలోకి కలుపుకోవాలి. బెల్లం అనేది కొద్దిగా ఎక్కువ తక్కువ చూసి వేసుకోండి. నేను ఇక్కడ 2 గ్లాసుల మినువులకి 1 గ్లాస్ నిండా బెల్లం తీసుకున్నాను. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలిసేలాగా ఇలా చేత్తోటి బాగా కలుపుకోవాలి. లేదంటే మరొకసారి మిక్సర్ జార్లోకి వేసుకొని మొత్తం కలిసేలాగా గ్రైండ్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకోవడం వల్ల మనకి పూర్తిగా కలిసిపోతుంది బెల్లం అనేది పిండిలో. ఆ తర్వాత నెయ్యి బాగా కాగబెట్టి గోరువెచ్చగా ఉన్న నెయ్యిని ఈ పిండిలోకి వేసుకోవాలి. పిండిలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. నాకు ఇక్కడైతే ఒక ముప్పావు గ్లాస్ వరకు నెయ్యి అయితే పట్టిందండి. నెయ్యి ఉంటేనే sunnundalu టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కొంచెం కొంచెంగా నెయ్యిని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండంతా కూడా బాగా కలిసిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఉండలు చేసుకోవాలి. మీకు కావాల్సిన సైజులో ఉండలు తయారు చేసుకోండి. నేనైతే ఈ సైజు ఉండల్ని తయారు చేసుకుంటున్నాను. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఎంతో బలమైన మినప సున్నుండలండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో అలాగే రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ tasty రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.